మంచు కుటుంబంలో గొడవలకు సంబంధించి సోమవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. manchu manoj ఇంటి చుట్టూ విష్ణు మనుషులు కాపలా ఉన్నారు. జల్పల్లిలో ఉంటున్న manchu manoj ఇంటికి విష్ణు పార్ట్నర్ విజయ్ వెళ్లాడు. మనోజ్ ఇంటి సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ ను విజయ్ తీసుకెళ్లినట్లు తెలిసింది. ఫ్యామిలీలో విభేదాలు రచ్చకెక్కడంతో విష్ణు దుబాయ్ నుంచి హుటాహుటిన హైదరాబాద్ కు వచ్చాడు. జల్పల్లిలోని manchu manoj ఇంటికి విష్ణు వెళ్లనున్నట్లు సమాచారం. సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు భగ్గుమన్నాయి. పోలీసుల కథనం ప్రకారం కొన్నాళ్లుగా సినీ నటుడు మోహన్ బాబు, ఆయన కొడుకు manchu manoj, ఆయన భార్య, ఇతర కుటుంబ సభ్యులు జల్పల్లిలోని ఫామ్ హౌస్ లో ఉంటున్నారు. ఆదివారం తన తండ్రి దాడి చేశాడని manchu manoj డైల్ 100కు ఫోన్ చేసి చెప్పారు. పహడీ షరీఫ్ పోలీసులు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లి విచారణ జరిపారు. తమ కుటుంబంలో విభేదాలు ఉన్నాయని వాటిని తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు చెప్పడంతో వెళ్లిపోయారు. కాగా సాయంత్రం మనోజ్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని టీఎక్స్ దవాఖానాకు తన భార్య మౌనికతో కలిసి వచ్చాడు. మనోజ్ మెడ, కాళ్లకు గాయాలయ్యాయని, వాపు వచ్చిందని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు చెప్పారు. మెడ తిప్పలేకపోతున్నాడని చెప్పారు. సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ తో పాటు ఎక్స్రే తీశారు. పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. 24 గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంచారు. సోమవారం మళ్లీ వస్తానని వెళ్లిపోయారని తెలిసింది. దీనిపై మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డిని వివరణ కోరగా 100కు డైల్ కాల్ వచ్చిందని పోలీసులు విచారణ జరిపారని, కుటుంబ గొడవని చెప్పడంతో ఎలాంటి కేసు నమోదు కాలేదని తెలిపారు.